అకాల వర్షానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కల్లాల్లో ఆరబెట్టిన ధాన్యం తడిసి ముద్దవడంతో రైతులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. కోనసీమ ప్రాంతంలో వరి కోతలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ దశలో కురిసిన భారీ వర్షంతో పంట తడిసి ముద్దయింది. కొన్ని చోట్ల ధాన్యం మొలకలెత్తుతోంది. కాకినాడ జిల్లాలోనూ ఆరబెట్టిన ధాన్యం తడిసిపోవడంతో రైతుల పరిస్థితి దయనీయంగా మారింది.
ఈ పాడి శాఖం ధాన్యం వెళ్ళిపోవాలండి. ఇది అసలు పట్టుబడి జరగనిత్తలేదండి. రైస్ మిల్లు కాడికి వెళ్తేనేమో లోన్లు దింపుతలేదండి. అందుకుని గురి అయిపోయామండి మేము. ఇందులోని పట్టిన సరుకు వెళ్ళకుండా రేటు కూడా 1500 అంటున్నాడండి. 1600 రేటు చేసారండి గవర్నమెంట్ రేటు. ఆ 1600 రూపాయల రేటు ఇప్పుడు లేదు, అలాగని ఆపేశారండి. అందు గురించి వెనక ముందుకు ఆడటంలో ఆగిపోయారండి.
వాతావరణం మబ్బులు వర్షాలు పడిన వల్ల మొలకలు వచ్చేసి శుభ్రం నానిపోయిందండి వర్షం ధాన్యం. దానివల్ల మిల్లర్స్ కూడా రేటు తక్కువ అడుగుతున్నారు. పాత రేటు తగ్గించకూడదండి. దాన్ని చురుగ్గా పట్టుకెళ్ళాలని ధాన్యాలు లేట్ చేయకుండా తడిసిపోయిన మిల్లర్స్ గట్రా ఆపి చేస్తున్నారు కదండి పట్టుకెళ్ళకుండా. దాని గురించి 150 ఎకరం ఇంకా ఒక 50 ఎకరాలు ఉందని కోసేది కోయాలండి. అది కూడా ఇంకా ఆగిపోయిందండి.
ఇప్పుడు ఆరిపి గుట్టలు వేసిన ధాన్యాలు కిందనే తడిసిపోయిన శుభ్రంగా కింద మొట్టలన్నీ తడిసి మొత్తం అన్ని తిరిగి మొలకలు వచ్చేస్తున్నాయండి. కోసిన ధాన్యాలు కూడానేమో ఇలా ఆరుదల పైన సడన్గా వస్తుందండి వర్షం. సడన్గా వర్షం వచ్చేసిందండి. వచ్చేది మొత్తం తడిసిపోయి. నెక్స్ట్ ఏంటంటే మనకి తారుబళ్ళు ఇవ్వట్లేదండి మెయిన్ సబ్సిడీ మీద. ఏ ఒక్క దగ్గర తారుబళ్ళు లేదండి అందుబాటులో ఎవరికి కూడా. ఆ తారుబళ్ళు ఉందనుకున్న గప్పుకునే ఉందనుకున్న పడేసుకోవచ్చు. ఈ సీఎంఆర్ కూడా రోజు రోజుకి 50 తగ్గింది, 30 తగ్గింది అని చెప్తున్నారండి. అసలు ఈ ఆఫీసర్లు ఏమో అన్ని బాగానే ఉన్నాయి, ఏ ఇబ్బంది ఏం లేదు నేను చెప్తున్నారు. ఇప్పుడు ఆయన చెప్తున్నారు పట్టేమని బాగానే చెప్పాడు ఆయన. ఇప్పుడు మిల్లు కాడికి వెళ్తే ఒకటే మిల్లు ఉందండి, అక్కడ 100 బళ్ళు స్టాక్ నిలబడి ఉంటాయండి. ఎక్కడ దింపుకుంటాడండి ఆడు? వరుసలో ఉన్న బళ్ళు ఇక్కడ జట్టు వెళ్తారు ఒకసారి ఎలా పట్టేస్తారండి నల్ల స్టాక్ పట్టలేరు కదండి. అందుకని ప్రతి సీఎంఆర్కి ప్రతి మిల్లు కూడా సీఎంఆర్ ఇవ్వాలా కంపల్సరీగా. మళ్ళీ ఇందులో తీసి డబ్బులు కట్టవలసి వస్తుందండి. చాలా ఇబ్బంది రైతులకి అయితే. అందుకని చెప్పేసి ప్రతి మిల్లు కూడా సీఎంఆర్ కంపల్సరీగా ప్రతి రైతు సీఎంఆర్ కొనాలండి, క్యాష్ కాదు ముందు.